రెండవ ముఖ్యమైన అంశము, మొన్న ఎన్నికల సందర్భంలో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉండి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేశారు. మరి ఇంకా దాదాపు వన్ ఇయర్ కావస్తూ ఉంది. నిన్నలే మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా వాళ్ళు ప్రభుత్వం యొక్క పని విధానం పైన కూడా వారు కూడా రివ్యూ చేసుకున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. మరి నేను కోరేది ఒకటే, మీరు ఆ రోజు చాలా పెద్ద ఎత్తున ప్రచారం గావించారు. పేదవాళ్లకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామన్నారు. ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామన్నారు. మరి ఎక్కడ కూడా ఆ సూచనలే కనపడడంలే. రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడ కూడా మీ వాగ్దానాన్ని మీరు అమలు చేసినట్లుగా మా దృష్టికి రాలే. మేము కూడా పోతూ ఉన్నాం జనంలో, మా పార్టీ కార్యకర్తల గతంలోనే ఎన్నో చోట్ల ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారు, కానీ ఎక్కడా కూడా కాలేదు. కాబట్టి ఏమంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, అర్హులైన పేదలందరికీ కూడా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాల గురించి వాళ్ళ రాష్ట్రమంతటా తీవ్రమైన చర్చ జరుగుతూ ఉంది, రాష్ట్రమంతటా కూడా. ఎందుకంటే నేను నేను గ్యా సీఎం గారికి కూడా చెప్పా, రైతులందరూ మీకు ఓట్లు వేస్తే మీరు రైతులకు ఏమీ చేయకపోతురు, ఏమీ చేయలే. మీరు ఇస్తామన్న వాగ్దానం ఏమి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు, ఆ ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వలే. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదాంతో కలిపి ఇస్తామన్నారు, వాళ్ళు ఏదో ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఇస్తే దాన్ని దీన్ని కలిపిస్తామన్నారు, మీరు అది చేయలే. పైగా వాళ్ళు పండించిన పంటకు రేటు లేదు. తర్వాత అకాల వర్షాలతో వాళ్ళ పంట అంతా కూడా కళ్ళాల్లో నానిపోతే, పొలాల్లో నానిపోతే కనీసం తార్పాలిని కూడా మీరు వాళ్ళకి సప్లై చేయలేకపోయారు. అది మీరు రైతుల గురించి మీరు ఏం చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నా. నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఆ మంత్రులతో కమిటీ చేస్తామంటారు. మంత్రులతో కమిటీ ఎందుకండి? ఏమి వాళ్ళు ఏం పరిశోధిస్తారో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ రైతులు కోరుతున్నదేమి? నెంబర్ వన్, వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. నెంబర్ టూ, వాళ్ళ కళ్ళాల్లో గిల్లాల్లో పంటలు నాశనం కాకుండా ఈ అకాల వర్షాలకి వాళ్ళకి తార్పాలిని అవన్నీ కూడా సప్లై చేయండి. నెంబర్ త్రీ, ఎప్పుడు ఏ పంట వచ్చినా సరే దాన్ని కొనుగోలు చేయడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని మీరు సిద్ధం చేయండి. మీరు అవి చేయకుండా మేము కమిటీలు వేస్తాము, కాలయాపన చేస్తాము, మేము ఊరికే మీటింగులు పెట్టుకుంటాము, మీరు ఏం చేశారు, మీరు చే ఎందుకు చేయలేకపోతున్నారో దానికి సమాధానం మీరు చెప్పాలి. అసలు వాళ్ళకి ఇస్తామన్న సహాయం చేయరు, వాళ్ళ పంటను కాపాడుకోవడానికి సహకరించారు, ఆ పంట కొనుగోలు చేసేవాళ్ళు వాళ్ళకి సరైన రేటు ఇవ్వకపోతే మీరు మాట్లాడరు. కాబట్టి ఏమంటే ఇవాళ ఈ ప్రభుత్వము పూర్తి స్థాయిలో రైతుల పట్ల వివక్షత ప్రదర్శిస్తూ ఉంది. అదేవిధంగా విద్యార్థులు వాళ్ళకి ఎగ్జామ్స్ టైం వచ్చినా కూడా వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వాల, చాలా చోట్ల ఇబ్బందులు పెట్టారు, పరీక్షలు రాయనివ్వమని బెదిరిస్తూ ఉన్నారు, దాంట్లో కూడా మీరు ఇదైనారు. కాబట్టి ఏమంటే సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు ఆచరణలో అమలు చేయాలి. ఆల్రెడీ వన్ ఇయర్ కావస్తా ఉంది కాబట్టి మీరు చేయాలని చెప్పి కూడా డిమాండ్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు జూన్ రెండవ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా మండల కార్యాలయాల ముందు ఇళ్ల స్థలాలు రెండు సెంట్లు మూడు సెంట్లు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, సూపర్ సిక్స్ వాగ్దానాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేపట్టాం. ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.